దొంగ దొంగ.
<laughs> రాస్బెర్రీస్ మొక్క ఇలా ఉండిద్ది.
చూడండి, వాకింగ్ అని చెప్పి దొంగతనం చేస్తున్నాయి ఏమన్నా చూసారా? ఓ my God, చూసారా ఎన్ని ఉన్నాయి?
రాస్బెర్రీస్ కొనే పనే లేదు ఇక్కడ. నల్ల నల్లగా ఉన్నవి బాగా టేస్టీగా ఉంటాయి. ఇది సూపర్ టేస్టీగా ఉండేది. ఇంత పండేదాకా ఎవరు వెయిట్ చేయరు ఇక్కడ. వాకింగ్ చేస్తూ ఉంటారు, కోసుకుంటూ ఉంటారు, తింటూ ఉంటారు. యాక్చువల్లీ నేను కొని టేస్ట్ చేద్దాం అనుకున్నాను. తర్వాత వాకింగ్ చేస్తుంటే ఫ్రెండ్స్ అన్నారు, ఇవన్నీ ఆర్గానిక్ రాస్బెర్రీస్ అంటే ఇక్కడ ఎవరు మందు మాకు ఏం వేయరు కదా, వాటంతట అవే వస్తుంటాయి, కాయలు పండుతుంటాయి. ఇలా నల్లగా మారినప్పుడు ఇంకా వాకింగ్ చేస్తూనే కట్ చేసి మేము తీసుకుని తింటూ ఉంటాం. చూడండి ఎన్ని కాయలు వచ్చాయి ఈరోజు. ఇంకా వస్తాయి, బట్ నేను కోయట్లేదు, అక్కడక్కడ వదిలేసి వస్తున్నాను. మేము వాకింగ్ చేసే ఏరియా మొత్తం ఇంకా ఈ మొక్కలే. రాస్బెర్రీస్, మల్బరీస్, strawberry అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఈరోజు మా వాకింగ్ అంతా పాడైపోయింది. కాయలు హార్వెస్ట్ చేయడంలోనే బిజీగా అయిపోయాము. అసలు వెళ్దామన్నా కాయలు కనిపిస్తుంటే వెళ్ళలేకపోతున్నా.
ప్రకృతి కదా, ఫ్రీగా వస్తాయి.
ఇంకా చాలా ఉన్నాయి, అసలు వెళ్ళాలనిపించట్లా చూస్తుంటే. ఇదిగోండి స్ట్రాబెర్రీ మొక్క, ఇవన్నీ స్ట్రాబెర్రీయే. కింద ఫెన్సింగ్ ఎటువైపు ఉంది, కాకపోతే కోసుకోవడానికి కుదరదు. ఇటు పక్కనే రాస్బెర్రీస్.